Hi friends, welcome to our channel teacher Tiru. ఈరోజు అయితే విరామ చిహ్నాలు, తెలుగులో విరామ చిహ్నాల గురించి కంపల్సరీగా బిట్ వస్తుంది. ఆ బిట్ మనం మిస్ అవ్వకూడదు. ఒకటవది బిందువు. బిందువుకే ఇంకో పేరు వాక్యాంత బిందువు, దానికి ఇంకో పేరు పూర్ణ విరామ చిహ్నము. దీన్నే ఇంగ్లీష్లో మనం ఫుల్ స్టాప్ అంటాం. ఫుల్ స్టాప్కి రకరకాల పేర్లు ఉన్నాయి. బిందువు, వాక్యాంత బిందువు, పూర్ణ విరామ చిహ్నము. మరి బిందువుని ఎప్పుడు ఉపయోగిస్తాం? పూర్తి వాక్యం తర్వాత. ఒక వాక్యం పూర్తి అయిపోతే చివరిని బిందువు ఉపయోగిస్తాం. ఉదాహరణకు గోపాల్ పరీక్ష రాస్తున్నాడు. అలాగే ఒక కథ పూర్తి అయిపోతే చివరిని కూడా మనం ఎప్పుడైనా బిందువు ఫుల్ స్టాప్ను ఉపయోగిస్తాం. ఒక పేరా చివరిని కూడా ఫుల్ స్టాప్ ఉపయోగిస్తాం. అలాగే ఒక పేరాలో వాక్యాలను వేరు చేయడానికి ఫుల్ స్టాప్ను ఉపయోగిస్తాం. అలాగే రెండవది వాక్యాంశ బిందువు, లేదా దీనికే ఇంగ్లీష్లో కామా అంటాం. వాక్యాంశ బిందువు చూడండి, వాక్యాంత అంత బిందువు అయితే ఫుల్ స్టాప్, వాక్యాంశ అంశాలకు విడగొడుతుంది కాబట్టి వాక్యాంశ బిందువు కామా. దీనికి ఇంకో పేరు స్వల్ప విరామ చిహ్నము. విరామం తక్కువ ఇస్తాం కాబట్టి స్వల్ప విరామ చిహ్నము, ఇంగ్లీష్లో అయితే కామా అంటాం. దీనికి ఫుల్ స్టాప్ గుర్తు చుక్క, దాన్ని బిందువు అంటాం. కామా గుర్తు ఇది బాక్స్లు వేసినవన్నీ కూడా గుర్తులు. వాక్యాంశ బిందువు ఎప్పుడు ఉపయోగిస్తాం? చెప్పదలిచిన విషయము పూర్తి కానప్పుడు, పూర్తి అవ్వదు అంటే దాని తర్వాత ఇంకేదో జరుగుతుంది. రాము అన్నం తిని ఆటలు ఆడి ఆ తర్వాత స్కూల్కి వెళ్ళాడు, అక్కడ ఫుల్ స్టాప్ వస్తుంది. సో ఫుల్ స్టాప్ కంటే ముందు కొన్ని క్రియలు పూర్తి అవ్వు అక్కడ మనం. అలాగే నామవాచకాలను వరుసగా ఒక వాక్యంలో వరుసగా నామవాచకాలు వచ్చిన ఏవైనా పదాలు వస్తే వేరు చేయడానికి కూడా మనం ఈ కామానే ఉపయోగిస్తాం. అది వాక్యాంశ బిందువు, కామ, స్వల్ప విరామ చిహ్నము. అలాగే మూడవది న్యూన బిందువు. న్యూన బిందువుకి ఇంగ్లీష్లో కోలన్ అంటాం. కోలన్ చూడండి, రెండు చుక్కలు ఉంటాయి, దీన్నే కోలన్ అంటాం. తెలుగులో అయితే దీని పేరు న్యూన బిందువు. న్యూన బిందువు. మరి న్యూన బిందువు ఎప్పుడు ఉపయోగిస్తామంటే పదాల పట్టికను తెలపడానికి ముందు, సపోజ్కి పట్టికిస్తే ఆ ముందు న్యూన బిందువు ఉపయోగిస్తాం. అలాగే ఇక్కడ చూడండి ఉదాహరణ, భాషా భాగాలు 5 అవి అనాల్సినప్పుడు 1 2 3 4 5 రాస్తాం కదా, దానికంటే ముందు న్యూన బిందువుని ఉపయోగిస్తాం. అలాగే అర్ధ బిందువు. అర్ధ బిందువు దీన్నే సెమీ కోలన్ అంటాం. సెమీ కోలన్ పైన చొక్కు ఉంటుంది, కిందన కామ ఉంటుంది, దీన్నే సెమీ కోలన్ అంటాం, అర్ధ బిందువు. ఇది ఎప్పుడు ఉపయోగిస్తామంటే పెద్ద పెద్ద వాక్యాల్లో, ఒక పెద్ద వాక్యం ఉండేటప్పుడు అందులో మరలా చిన్న చిన్న వాక్యాలు, భాగంగా చిన్న చిన్న వాక్యాల తర్వాత ఉదాహరణకు చూడండి, అమ్మ లేకుంటే అర్ధ బిందువు సెమీకోలన్, మనము లేము సెమీకోలన్, జీవితం లేదు, ప్రపంచం లేదు. ఈ చివరి వాక్యం పూర్తయిపోయింది కాబట్టి ఫుల్ స్టాప్. సో ఒక వాక్యంలో కొన్ని చిన్న చిన్న వాక్యాలను వేరు చేయడానికే ఈ అర్ధ బిందువు సెమీకోలన్ ఉపయోగిస్తాం. ఐదవది పొడపు గీత. దీనికి పొడపు గీత అంటారు. ఇంగ్లీష్లో అయితే ఐఫెన్ అంటాం కదా, దీన్నే తెలుగులో పొడపు గీత అంటాం. విషయ వివరణ ఇవ్వడానికి, విషయాన్ని వివరించడానికి పొడపు గీత ఉపయోగిస్తాం. దశరథ కుమారుడు రాముడు, దశరథ కుమారుడు రాముడు, ఈ మధ్యలో ఐఫెన్ ఉపయోగించాం. ఇది పొడపు గీత. అలాగే ఆరవది ప్రశ్నార్థకం. ప్రశ్నార్థక పదాలు కొన్ని ఉంటాయి. ఎలా, ఎందుకు, ఏమిటి, ఎక్కడ, ఎప్పుడు, ఎవరు, ఇలాంటివన్నీ కూడా ప్రశ్నార్థక పదాలు. ఈ ప్రశ్నార్థక పదాలు ఉండేటప్పుడు ఈ ప్రశ్నార్థక చిహ్నాన్ని మనమైతే ఉపయోగిస్తాం. నువ్వు ఎలా ఉన్నావు, చివర ప్రశ్నార్థక గుర్తు ఉపయోగిస్తాం. అలాగే ఆశ్చర్యార్థకం. ఆశ్చర్యార్థకం ఎప్పుడంటే ఆనందం, అద్భుతం, వింత, భయము ఇలాంటి కొన్ని ఎమోషన్స్ వచ్చినప్పుడు ఉపయోగిస్తాం. ఆహా, ఓహో, అబ్బా అలాంటివి వచ్చినప్పుడు ఆశ్చర్యార్థక సింబల్ మనమైతే ఉపయోగిస్తాం. ఎనిమిదవది అనుకరణ చిహ్నాలు, ఇన్వర్టెడ్ కామాస్. ఇవి ఎప్పుడు ఉపయోగిస్తాం? దీనికి సింబల్ ఇది, ఇటు రెండు ఇటు రెండు పైన ఉంటాయి. ప్రత్యక్ష వాక్యంలో కంపల్సరీగా తప్పకుండా అనుకరణ చిహ్నాలు అయితే మనము ఉపయోగిస్తాం. అలాగే ఒక వ్యక్తి చెప్పిన మాటలు యథాతథంగా ఉండాలి, అలాంటప్పుడు మనమైతే అనుకరణ చిహ్నాలని ఉపయోగించాల్సి ఉంటుంది. నెక్స్ట్ తొమ్మిదవది కుండలీకరణము. కుండలీకరణం ఇంగ్లీష్లో బ్రాకెట్ అంటాం. ఈ బ్రాకెట్ ఎప్పుడు అంకెలను అక్షరాల రూపంలో, సపోజ్ 3, దీన్ని అక్షర రూపంలో చెప్పాలంటే బ్రాకెట్ పెట్టి 3. అలాగే ఒక ఇంగ్లీష్ పదం ఉంది తెలుగులో, సపోజ్ కంప్యూటర్ అని రాసి బ్రాకెట్లో సంగణకం అని చెప్పాల్సినప్పుడు ఇలా బ్రాకెట్ కుండలీకరణాన్ని ఉపయోగిస్తాం. సో అది కుండలీకరణం యొక్క ఉపయోగం. అలాగే లాస్ట్ మూడు చుక్కలు. ఈ మూడు చుక్కలు ఎప్పుడు ఉపయోగిస్తారంటే చెప్పదలిచినది పూర్తి కాగా, చెప్పాల్సింది పూర్తి అయిపోతుంది, తరువాత ఏం చెప్పాలో ఊహిస్తే దాని ముందైతే ఈ మూడు చుక్కలు ఉపయోగిస్తాం. ఉదాహరణకి నేను, ఈరోజు, ఆ తర్వాత ఏదో ఊహ ఉంటుంది, అప్పుడు మనం ఈ మూడు చుక్కలు ఉపయోగిస్తాం. వాక్యాంత బిందువుతో కలిపి మొత్తం నాలుగు చుక్కలు పెట్టాలి. చూడండి, మూడు చుక్కలు ప్లస్ వాక్యాంత బిందువు ఫుల్ స్టాప్తో కలిపి నాలుగు చుక్కలు ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ విరామ చిహ్నాలు. దీని నుంచే తప్పకుండా బిట్ వస్తుంది. ఈ పదాలు కంపల్సరీ గుర్తుంచుకోవాలి. ఎక్కువగా ఫుల్ స్టాప్కి కామాకి వేరు వేరు పదాలు ఉంటాయి. అలాగే కోలన్కి న్యూన బిందువు అని, సెమీ కోలన్కి అర్ధ బిందువు అని ఉంటాయి. సో అవి మనమైతే గుర్తుంచుకోవాలి. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చాలా మందికి అయితే ఈ టాపిక్ ఉపయోగపడుతుంది. తక్కువ నిమిషాలు క్లియర్ కట్గా వన్ బిట్ అయితే మన చేతిలో ఉంటుంది. Thank you. Me teacher Tiru.